నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist and sexologist at Treatment Range Hospital, K B H B, Hyderabad. ఈరోజు మనము మాస్టర్బేషన్ అంటే హస్తప్రయోగం అనొచ్చు, సెల్ఫ్ స్టిమ్యులేషన్ అనొచ్చు, వీటి ద్వారా టెస్టోస్టెరాన్ లెవెల్స్లో ఏంటి మార్పులు వస్తాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. నా దగ్గరికి ఎరెక్టైల్ dysfunction గురించి చాలామంది క్లయింట్స్ వస్తుంటారండి. వాళ్ళ డౌట్స్ ఏంటి అంటే మాస్టర్బేషన్ వల్ల, అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి మంచి ఏజ్లో ఉన్నప్పుడు, యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు హస్తప్రయోగం చేసుకోవడం వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వస్తాయా అన్నది ఒక మెయిన్ డౌట్. యూజువల్గా ఈ హస్తప్రయోగం అనేది సిన్ అంటాం, తప్పు అంటాం, చేసుకోకూడదంటాం. బట్ అలా ఎవరు యూజువలీ సెక్షువాలజిస్టులు దీన్ని సపోర్ట్ చెయ్యరు. ఎందుకు అంటే ఈ ఫ్రీక్వెంట్గా హస్తప్రయోగం దాని మీదే అలవాటు పడిపోతే ఇబ్బంది, కానీ ఎప్పుడో ఒకసారి అంటే వీక్లీ వన్స్ హస్తప్రయోగం మీద ఉండి వాళ్ళ అర్జని, సెక్షువల్ అర్జని తీసుకోవడంలో యూజువల్గా తప్పేమీ ఉండదు. సో ఇప్పుడు మనం హస్తప్రయోగానికి టెస్టోస్టెరాన్ లెవెల్స్కి లింక్ ఏంటి అంటే, ఎప్పుడో పాత రీసెర్చ్ల ప్రకారం అంటే నైన్టీన్ సెవెంటీస్లో రీసెర్చర్ ప్రకారం ఏంటి అంటే యూజువలీ ఆబ్స్టినెన్స్ అంటే ఈ హస్తప్రయోగం చేసుకోకుండా ఒక మూడు నుంచి నాలుగు వారాలు ఉన్నప్పుడు వాళ్ళకి మైల్డ్ రైజ్ ఆఫ్ టెస్టోస్టిరాన్స్ ఉంటున్నాయట. బట్ కాంట్రడిక్టరీ పాయింట్స్ ఏంటి అంటే రెగ్యులర్గా ఎవరైతే సెక్షువల్ యాక్ట్ బాగుంటుందో వాళ్ళతో కంపేర్ చేస్తే సెక్షువల్ యాక్ట్ తక్కువగా ఉన్న వాళ్ళలో ఈ టెస్టోస్టిరాన్ లెవెల్స్ టెస్ట్ ఎవరికైతే సెక్షు సెక్షువల్ యాక్ట్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగాను, సెక్షువల్ యాక్ట్ తక్కువ ఉంటుందో వాళ్ళకి తక్కువగాను ఉంటున్నాయి. సో మనం బేసికలీ మాస్టర్బేషన్ ఎక్కువ చేసుకుంటే టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎక్కువ అవుతాయని ఆ మిత్కి వెళ్ళనవసరం లేదు. యూజువలీ ఈ స్పర్మ్ కౌంట్ అనేది టిపికల్గా టెస్టోస్టిరాన్ వల్లే కాదు, యూజువలీ ఎల్ఎస్ ఎఫ్ఎస్హెచ్ అంటే ఫాలిక్యులర్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ వల్ల కూడా తో జరుగుతుంది. అంటే ఈ సెక్స్ హార్మోన్స్ అన్నీ కలిపి స్పర్మ్ కౌంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓన్లీ టెస్టో టెస్టో టెస్టోస్టిరాన్కి వేరే పని లైక్ వేరే యాక్టివిటీస్ కూడా ఉంటాయి. లైక్ మజిల్ బిల్డప్ కానివ్వండి, బోన్ బిల్డప్ కానివ్వండి, మేల్ క్యారెక్టరిస్టిక్స్ బిల్డప్స్ అంటే ఈ secondary sexual characters like hair రావటం కానివ్వండి, ఇవన్నీ దీనికి పనులు అనమాట. Not only Erectile dysfunction. So దయచేసి ఈ మాస్టర్బేషన్కి టెస్టోస్టెరాన్కి లింక్ పెట్టుకొని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని కాకుండా, ఆ మిత్తుకు వెళ్ళిపోకుండా, అలా అని వీళ్ళు ఏం చేస్తారంటే టెస్టోస్టెరాన్స్ ఇంప్రూవ్ అవ్వాలని ఎక్స్టర్నల్ హార్మోన్స్ తీసుకుంటుంటారు. అంటే టెస్టోస్టెరాన్ బూస్టర్స్ అనొచ్చు, టెస్టోస్టెరాన్ క్యాప్సూల్స్ అనొచ్చు, ఇలాంటివి. దయచేసి అలాంటివి కాకుండా న్యాచురల్ వేలో వాళ్ళకి ఇంప్రవైజ్ అయ్యే పద్ధతులు తీసుకుంటాం. అందులో ఒకటి ఈ షాక్ థెరపీ వల్ల ఏంటంటే సెక్షువల్ స్టిమ్యులేషన్ వల్ల కూడా వాళ్ళకి హార్మోన్ లెవెల్స్ కొద్దిగా అటు ఇటుగా మార్పులు. ఈ టెస్టోస్టెరాన్ లెవెల్స్ రోజంతా కూడా ఒకే విధంగా ఉండవు. యూజువల్లీ మార్నింగ్ పూట ఎక్కువ ఉండటం, ఈవినింగ్స్ అయ్యే కొద్దిగా తక్కువ ఉండటం, వాళ్ళ సెక్షువల్ యాక్టివిటీని బట్టి రైజ్ అవ్వడం, తక్కువ అవ్వడం జరుగుతుంటాయి. దయచేసి ఒకసారి తక్కువ వచ్చిందని ఎక్కువ ఇంజెక్షన్స్ తీసుకోవడం, టాబ్లెట్స్ తీసుకోవడం కాకుండా వాళ్ళని ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకొని వాళ్ళకి సంబంధించి అవసరమైతేనే ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ కానీ ఆవిడ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నాలెడ్జ్ని బేస్ చేసుకొని మాస్టర్బేషన్కి టెస్టోస్టెరాన్కి లింక్ ఉందని ఎక్కువ మాస్టర్బేట్ చేసుకోవటం, లేకపోతే మాస్టర్బేషన్ చేసుకోవటం పూర్తిగా ఆపేయటం, మానసికంగా ఇబ్బంది పడటం చేసుకోకండి. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని గుర్తుపెట్టుకోండి. Thank you.